తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న చేయూత పెన్షన్ల పథకం గురించి ఈరోజు ఒక కీలకమైన అంశం తెరపైకి వచ్చింది. పేదల కోసం, వృద్ధుల కోసం, దివ్యాంగుల కోసం ప్రవేశపెట్టిన ఈ పథకంలో అనర్హులు పెన్షన్లు పొందుతున్నారా అనే అనుమానాలు ప్రభుత్వం చేపట్టిన పైలట్ సర్వేలో షాకింగ్ నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఆదిలాబాద్ జిల్లా మావల మండలంలో జరిగిన ఈ సర్వేలో ఏం జరిగింది, ఎంతమంది అనర్హులు పట్టుబడ్డారు, ప్రభుత్వం తీసుకోబోయే చర్యలు ఏంటి, అలాగే ఎవరెవరికి ఎంత చేయూత పెన్షన్ల డబ్బులు అందిస్తున్నారు, ఇవన్నీ ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే రోజు రోజు మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేయూత పెన్షన్ల పథకం అనేది తెలంగాణ ప్రభుత్వానికి ఎంతో కీలకమైన సంక్షేమ పథకం. ఈ పథకం ద్వారా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, దివ్యాంగులు ఇలాంటి వారికి ఆర్థిక భద్రత కల్పించడమే ప్రభుత్వ లక్ష్యం. పైలట్ సర్వే ఎందుకు? ఇటీవల కాలంలో అనర్హులు కూడా పెన్షన్లు పొందుతున్నారు అనే ఆరోపణలు పెద్ద ఎత్తులో రావడంతో ప్రభుత్వం ముందు జాగ్రత్తగా పైలట్ సర్వే నిర్వహించాలని నిర్ణయించింది. ఈ సర్వే కోసం ప్రభుత్వం ఆదిలాబాద్ జిల్లాలోని మావల మండలాన్ని ఎంపిక చేసింది. మావల మండలంలో ఏం జరిగింది? మావల మండలం చాలా చిన్న మండలం. మొత్తం లబ్ధిదారులు కేవలం ఆరు వందల యాభై మంది మాత్రమే. ఇంత చిన్న మండలంలోనే హైదరాబాద్ నుండి వచ్చిన ఐదుగురు ప్రత్యేక అధికారుల బృందం ఇంటింటికి వెళ్ళి సామాజిక తనిఖీ చేపట్టింది. లబ్ధిదారుల జాబితా, కుటుంబ ఆదాయం, భూమి వివరాలు, కుటుంబ సభ్యుల ప్రభుత్వ ఉద్యోగులు కాదా, ఇలాంటి అన్ని నిర్ణయాలు క్షుణ్ణంగా పరిశీలించారు. సర్వేలో బయటపడిన షాకింగ్ నిజం ఏంటంటే, ఈ తనిఖీలో ఏకంగా తొమ్మిది మంది అనర్హులు పింఛన్లు పొందుతున్నట్టు అధికారులు గుర్తించారు. అందులో అత్యంత ఆందోళన కలిగించే విషయం ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారి తల్లిదండ్రులు కూడా పెన్షన్లు పొందుతున్నారు. ఇది పూర్తిగా ప్రభుత్వ మార్గదర్శకాలకు విరుద్ధం. పెన్షన్ అర్హత ప్రమాణాలు ఏంటి? ప్రభుత్వ నిబంధనల ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో వార్షిక కుటుంబ ఆదాయం లక్షన్నర లోపు ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం రెండు లక్షల లోపు ఉండాలి. కుటుంబంలో ఎవ్వరూ ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండకూడదు. వ్యవసాయ భూమి ఏడున్నర ఎకరాలకు మించి ఉండకూడదు. కానీ ఈ తొమ్మిది మంది నిబంధనలను అన్నిటినీ ఉల్లంఘించినప్పటికీ పెన్షన్లు పొందుతున్నారు. ప్రభుత్వ చర్యలు. దీనికి ఈ విషయంపై గుర్తించిన అధికారులు వెంటనే ప్రభుత్వానికి నివేదిక పంపించారు.
అనర్హులుగా తేలిన వారిని పెన్షన్లను నిలిపివేయనున్నారు.
మాటలు ఎట్లా ముచ్చట పెడతాను ఫోన్ చేసి
జిల్లా వ్యాప్తంగా ఇదే తరహాలో సర్వే చేసే అవకాశం. నిజమైన పేదలకు మాత్రమే లబ్ధి అందేలా చర్యలు అన్ని అధికారులు స్పష్టం చేశారు.
పంపించకు అవసరం లేదు.
కానీ జిల్లా స్థాయిలో పరిస్థితి ఇలా ఉంది.
కానీ నాకు.
ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం డెబ్బై మూడు వేల ఏడు వందల పదిహేడు మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. వారికి ప్రభుత్వం ప్రతి నెల పదహారు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయల వరకు బడ్జెట్ను కేటాయిస్తుంది. సాధారణ లబ్ధిదారులకు రెండు వేల పదహారులు, దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు. ఇంత భారీ మొత్తంలో నిధులు వెచ్చిస్తున్నప్పుడు అనర్హులకు చెల్లింపులు జరగడం ప్రభుత్వానికి కూడా ఆందోళన కలిగించిన విషయమే. మావల మండలంలో జరిగిన ఈ పైలట్ సర్వే చాలా కీలకమైన సందేశాన్ని ఇస్తుంది. చిన్న మండలంలోనే ఇన్ని అక్రమాలు బయటపడితే జిల్లా మొత్తంలో సర్వే చేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. అందుకే ప్రభుత్వం ఇప్పుడు అనర్హులను తొలగిస్తూ అర్హులకు మాత్రమే పెన్షన్లు అందిస్తూ ఉండేలా వ్యవస్థను మరింత పటిష్టం చేయాలని భావిస్తుంది. ఈ చర్యల వల్ల నిజమైన పేదలు, అవసరంలో ఉన్నవారు మాత్రమే ప్రభుత్వ సహాయం పొందే అవకాశం ఉంటుంది. పెన్షన్ల గురించి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి.